హాయ్ ఫ్రెండ్స్, మనమైతే బంగారు కమ్మలు పెట్టుకుంటాం. మరి వాటిని చూసుకోవాలంటే పదే పదే ఆ కమ్మకు వెనకాల ఉన్నటువంటి దిమ్మను చెక్ చేసుకుంటూ ఉంటాం కదా. మరి అది లూజుగా ఉన్నట్లయితే ప్రతిసారి చెయ్యి అనేది ఆ కమ్మ మీదనే ఉంటుంది కదా. పెద్దవాళ్ళు అయితే కనుక ఇలా జాగ్రత్తగా చెక్ చేసుకోవడం, చూసుకోవడం చేస్తూ ఉంటారు. అది కూడా పెద్ద చిక్కే. బట్ ఇంకా పిల్లలకు పెడితే అమ్మో ఇంకేమైనా ఉందా, బంగారం అసలే కొండెక్కి కూర్చుందండి. ఫంక్షన్స్ టైంలో తప్పకుండా పెట్టాల్సి అయితే వస్తుంది. మరి అలాంటప్పుడు ఈ జాగ్రత్తలు మీరు పాటించినట్లయితే కమ్మకు ఉన్నటువంటి దిమ్మ అస్సలు ఊడిపోదండి. చాలా సేఫ్టీగా, టైట్గా, మంచిగా ఉంటుంది. పెట్టుకున్నటువంటి కమ్మలు మళ్ళీ మీరు తీసేంత వరకు ఈ టిప్ అనేది పిల్లలకు, పెద్దవాళ్ళకు, బంగారు కమ్మలు పెట్టుకుంటున్న అందరికీ కూడా చాలా సేఫ్టీ అండ్ సూపర్ టిప్.
అసలు ఊడిపోదు.
మనం ఇంట్లో నెయిల్ పాలిష్ అయితే ఉపయోగిస్తాం కదా, మరి ఆ నెయిల్ పాలిష్ను దిమ్మ గొట్టానికి ఈ విధంగా అయితే అప్లై చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా రెండు కమ్మలకు దిమ్మెలైతే ఉంటాయి కదా, ఆ గొట్టాలకైతే రెండింటికి ఇలా నెయిల్ పాలిష్ను అప్లై చేసుకొని డ్రై అయిపోయిన తర్వాత కమ్మకు మీరు దిమ్మెను పెట్టి చూడండి, ఎంత టైట్గా ఉంటుందో. అసలు లాగినా రాదు, మనం గట్టిగా తీస్తేనే తప్ప అది ఊడిపోయే ఛాన్స్ ఉండదు. సూపర్గా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. యూస్ఫుల్ టిప్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మీ వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.